ఇంకా రెండు రోజులు పోతే ఇంకా అసలు ఇంకా అయిపోను, ఇంకా పార్టీలో పార్టీలోనే లేడు అనే రకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అయిపో కథ అయిపోయింది, అయిపో పార్టీలు లేడు బొచ్చులు అంటారు. కథ అయిపోయింది, అయిపో పార్టీలు లేడు బొచ్చులు అంటారు.
మరి తర్వాత ఏమైంది?
హ్మ్. తర్వాత తర్వాత ఏమవుతుంది?
అన్నా నమస్తే అన్న. అన్న ఈరోజు సాయంత్రము నాలుగు గంటలకు ఒకటి పొరపాటు జరిగిపోయింది అన్న. ఇప్పుడు మామూలుగా నేను ఈరోజు సతీష్ అన్న దగ్గర కలవాలని పోవడానికి నేను, చంద్రన్న, శిక్ష, శేఖర్న అందరూ పోతానేమన్నా. పోయేటప్పుడు ఇట్లా విలేకరుల టాపిక్ వచ్చి ఆ గ్రూప్లో ఇట్లా పెట్టినారు ఇట్లా అంటే నేను చూడలేదని, చూడు బా అంటే నేను ఓపెన్ చేసి గ్రూప్లో చూస్తున్నామన్నా. గ్రూపు అది print electronic media group open చేసి వాళ్ళు పెట్టిన మ్యాటర్ చదువుతా చదువుతా ఆ సందర్భంలో ఈ విలేకరుల గురించి టాపిక్ వస్తూ వస్తూ అది మా చూసేటప్పుడు అది స్పీకర్ది ఆన్ అయిపోయింది నాది. స్పీకర్ టచ్ చేసే కొద్దీ అది నేను చూసుకోలేదు, అది అట్లే జోలో పెట్టుకున్నాను. అది మేము మాట్లాడేదంతా అది రికార్డ్ అయ్యి అది ఆ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా గ్రూప్లోకి వెళ్ళిపోయింది నాది. అది పోయింది. పోయిన వెంటనే అతను ఆ శ్రీనాథ్ ఏమో అప్పుడే రెడీగా చూసుకొని ఉన్నాడేమో, వెంటనే అందరికీ ఫార్వర్డ్ చేశాడు. నాకు మళ్ళీ ఖదీర్ అప్పుడు సతీష్ రెడ్డి ఇంటికి పోయి ఖదీర్ ఫోన్ చేస్తున్నాడు, నాలుగైదు సార్లు ఫోన్ చేసినాడు. అప్పుడు నేను ఏదో ఫోన్ చేస్తున్నాడు అని ఇంకా సతీష్ రెడ్డి ఇంటికాడ ఉన్నదా మళ్ళీ మాట్లాడదాం అనుకున్నాను. మళ్ళీ బికారి ఫోన్ చేసినాడు, మునీర్ ఫోన్ ఎత్తట్లేదు అని బికారి ఫోన్ చేసినాడు. బికారి నాకు ఫోన్ చేసినాడు, ఏంది గ్రూప్లో ఇట్లా పెట్టినారంటే, ఏం పెట్టినా అంటే ఇట్లా చూడంటే నేను చూసినాను. అప్పుడు చూస్తే ఇది విషయం ఉంది. అది వ్యక్తిగతంగా మనం ఏమేమి అనుకోలేదు. నా టాపిక్ వచ్చేటప్పుడు రవీణ కొద్దిగా కొందరికి చేసినాడు, కొందరికి చేయలేని టాపిక్లో మనం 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 ఒకే పార్టీ సభ్యులం కాబట్టి ఆడ మాట్లాడుకుని తప్ప బయట ఎక్కడ మేము మాట్లాడమునా. అది మాట్లాడడంలో అది పొరపాటు జరిగిపోయింది, అది గ్రూప్లోకి వెళ్ళిపోయింది అన్న. నేనైతే గ్రూప్లో పెట్టలేదు, దీన్ని నేను చాలా బాధపడుతున్నాను. శేఖర్న కూడా ఏంది ఇట్లా పెట్టినావని అంటున్నట్టే నేను నేను చాలా బాధపడుతున్నాను. అది పొరపాటున వెళ్ళిపోయింది నాది, అది నాకే అర్థం కాలేదు. అది జేబులో పెట్టుకునేటప్పుడు ఆ మైక్ ఏమో ఆన్ అయిపోయింది, ఆ వాయిస్ వెళ్ళిపోయింది నా. అంతే తప్ప కావాల్సిగా నేను గ్రూప్లో పెట్టలేదు నా. దానికి నేను చాలా బాధపడుతున్నాను. నేనేం వ్యక్తిగతంగా నేనేం మాట్లాడలేదన్నా. ఇట్లా పార్టీలో చేసిన వాళ్ళకి అందరికీ న్యాయం జరగలేదు, కొందరికి న్యాయం జరిగింది టాపిక్లో మాట్లాడినాము. ఆ విలేకరులు పెట్టిన దానికి ఆ చర్చలో వస్తూ ఈ విషయాలు మనం మనం మాట్లాడడం తప్ప బయట ఏడ మాట్లాడలేదన్నా. అది పొరపాటు జరిగిపోయింది. అది గ్రూప్లో అప్పటికే నేను డిలీట్ చేసేసాను. కానీ అప్పటికే శ్రీనాథ్ అతను ముందు వెనక చూసుకోకుండా కనీసం ఇది ఇట్లా పొరపాటు జరిగిన విషయం తెలియకుండా అందరికీ పంపించేసినాడు, అన్ని గ్రూపులు పంపించేసినాడు. నాకు చాలా చింతిస్తున్నాను, నాకు చాలా బాధగా ఉంది. దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు నా ప్లీజ్. చనిపోయిన మా నాన్న సాక్షి చెప్తున్నా, అది పొరపాటున వెళ్ళిపోయింది. నేనేం గ్రూప్లో పెట్టలేదు. పెట్టాలని ఉద్దేశం అయితే నేను నేనెందుకు మాట్లాడుతున్నా. అది విలేకరులు పెట్టిన దానికి ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది డిస్కషన్లో ఇట్లా విలేకరులు అంతా వ్యతిరేకమైనారు. అయినా రవీణ ఇట్లా కొందరికి కొందరికి చేసినాడు, కొందరికి చేయలేదని అది అనుకుంటూ ఆ టాపిక్ వచ్చింది నా. అంతే తప్ప మేము వ్యక్తిగతంగా ఏం మాట్లాడలేదు.
అది నేను కావాలని పెట్టలేదన్నా, దయచేసి అర్థం చేసుకున్నా. ఏదన్నా అట్లా నువ్వు ఒకవేళ నీకు ఈ విషయం తెలిసి ఉంటుంది, తెలిసి ఏదన్నా ఇది అనుకుంటే నన్ను క్షమించిన, సారీ అన్నా. నేను ఇంతకంటే ఏం చెప్పలేనన్నా, పొరపాటే జరిగింది.